ఏపీలో త్వరలో జరిగే ఎన్నికల్లో ఉమ్మడిగా పోటీ చేయాలని నిర్ణయించుకున్న విపక్ష TDP, Janasena ఇప్పటికే ఉమ్మడిగా అభ్యర్థుల తొలి జాబితా విడుదల చేశాయి. ఇవాళ తాడేపల్లిగూడెం సభలో ఉమ్మడి అజెండాను కూడా ప్రకటించబోతున్నాయి. మేనిఫెస్టో విడుదలపై ఇంకా క్లారిటీ రాలేదు. అయితే వీటన్నింటికీ మించి కూటమిలో భాగస్వామి పార్టీ Janasena కు అధినేత అయిన Pawan Kalyan కు అధికారంలో వాటా ఇచ్చే అంశంపై మాత్రం ఎటూ తేల్చకపోవడంతో ఆ పార్టీలో అసంతృప్తి కనిపిస్తుంది. అదే సమయంలో Pawan Kalyan కు చంద్రబాబు అధికారంలో వాటా ఇస్తానని క్లారిటీ ఇస్తేనే రేపు ఇరు పార్టీల మధ్య ఓట్ల బదిలీ సజావుగా జరుగుతుందని కాపు నేత హరిరామ జోగయ్య పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు ఇదే డిమాండ్ Janasena పార్టీ నేతల నుంచి వినిపిస్తుంది. లేకపోతే చంద్రబాబును సీఎం చేసేందుకు Pawan Kalyan కష్టపడటం ఏంటనే ప్రశ్న వారి నుంచి వినిపిస్తుంది. ఇదే అదనుగా వీరి ఉమ్మడి ప్రత్యర్థి వైసీపీ కూడా Pawan Kalyan చంద్రబాబును సీఎం చేయడానికే ప్యాకేజీ తీసుకున్నారంటూ జన సైనికుల్ని రెచ్చగొడుతుంది. దీంతో చంద్రబాబు ఈ అంశంపై క్లారిటీ ఇవ్వక తప్పని పరిస్థితి నెలకొంది. అయితే జన సైనికులు హరిరామ జోగయ్య, వైసీపీ ఏమనుకుంటున్నాయో పక్కన పెడితే రేపు ఓటు వేయాల్సిన ఓటర్లకు మాత్రం దీనిపై క్లారిటీ తప్పనిసరి. కాబట్టి బీజేపీ కలిసి వచ్చినా రాకపోయినా TDP Janasena కూటమి అయితే ఖాయం. కాబట్టి వచ్చే ఎన్నికల్లో గెలిస్తే అధికారం ఎలా పంచుకుంటారనే దానిపై చంద్రబాబు నుంచి క్లారిటీ రావాల్సి ఉంది. గతంలో లోకేష్ ఓ ఇంటర్వ్యూలో కూటమి గెలిస్తే సీఎంగా చంద్రబాబే ఉంటారని చెప్పేశారు. దీంతో TDP పైన ఆ విషయంలో తీవ్ర ఒత్తిడి ఉంది. ఈ తరుణంలో తాడేపల్లిగూడెం సభలో పవన్ కు అధికార భాగస్వామిని చేసే విషయంలో చంద్రబాబు ఖచ్చితంగా క్లారిటీ ఇస్తారని తెలుస్తుంది. పూర్తిగా కాకపోయినా పరోక్షంగా ఆయన సంకేతాలు ఇచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు.